శౌనకముని సూతగోస్వామిని ఈ విధంగా ప్రశ్నించెను. ఓ సూతముని, నారదుడు నిష్క్రమించిన పిమ్మట అతని అభీష్టము విన్న వ్యాసుడు ఏమి చేసెను? అప్పుడు సూతముని ఇట్లు చెప్పసాగెను. వేద సమాహితయగు సరస్వతీ నది పశ్చిమ తీరమున ఋషులు వేదకర్మలను నిర్వహించుటకు ఉపయుక్తమైన సంయాప్రాసమను ఒక ఆశ్రమము కలదు. బదరీ వృక్షములచే సమావృత్తమైన అట్టి స్థలమున వ్యాసుడు తన ఆశ్రమమునందు ఆసీనుడై జలమును ఆచమనము చేసి మనస్సును కేంద్రీకరించి ధ్యానమగ్నుడయ్యెను. భక్తియోగమున నిర్మలమైన మనస్సును సంపూర్ణముగా లగ్నము చేసెను. అప్పుడు పూర్ణ పురుషోత్తముడిని అతని ఆధీనంలో ఉన్న మాయాశక్తిని గాంచగలిగెను. ఈ మాయాశక్తి చేతనే జీవుడు త్రిగుణాతీతుడు అయినప్పటికీ త్రిగుణాత్మికుడు వలె మనస్సున భావించుచు కర్మఫలములను అనుభవించుచుండును. అధోక్షజుడైన ఆ శ్రీకృష్ణ భగవానుని యందు భక్తియోగము మాత్రమే సమస్త అనర్థములను ఉపశమింపచేయును అని జనసామాన్యమునకు తెలియనందున విద్వాంసుడైన వ్యాసుడు భక్తియోగ సంహితను రచించెను. ఈ భక్తియోగ సంహితను శ్రవణము చేసినంత మాత్రమునే శోక మోహ భయాలను నశింపచేయుచు పరమపురుషుడైన ఆ శ్రీకృష్ణుని ఎడల భక్తి శీఘ్రమే ఉత్పన్నమగుచున్నది. ఈ భాగవత సంహితను రచించి క్రమబద్ధీకరించిన పిమ్మట నివృత్తి మార్గంలోనున్న తన పుత్రుడు శుకదేవునికి బోధించెను. అప్పుడు సూతగోస్వామిని శౌనక మహాముని ఇట్లు ప్రశ్నించెను. శుకదేవుడు నివృత్తి మార్గమును నిలిచి ఆత్మారాముడైనట్టివాడు. ఏ కారణము చేత అతడు ఇట్టి విస్తృత శాస్త్రాధ్యయనమును చేపట్టెను? దానికి సూతగోస్వామి ఇలా చెప్పెను. భవబంధముల నుండి విముక్తి పొందిన ఆత్మారాములైన మునులు కూడా పరమాద్భుతమైన దివ్యగుణములు కలిగిన ఆ శ్రీహరికి నిర్హేతుకమైన విశుద్ధ భక్తియుత సేవను ఒనరించుదురు. శుకదేవుడు ఆ శ్రీహరి దివ్యగుణములకు మనస్సునందు ఆకర్షితుడై విష్ణుజనులకు ప్రియమైన మహత్తరమైన శ్రీమద్భాగవత సంహితను అధ్యయనం చేసినాడు.